లోనికి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
Honorable Speaker, sir, I request to move that the Andhra Pradesh Excise Amendment Bill twenty twenty-five be taken into consideration.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు అంటే చర్చ అంటే చాలా సింపుల్ అమెండ్మెంట్, దీని మీద పెద్ద చర్చించవలసిన అవసరం లేదు. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ అబ్కారీ బిల్లు రెండు వేల ఇరవై ఐదును పరిగణలోనికి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు పరిగణలోనికి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. రెండు మరియు మూడు క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు మరియు మూడు క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండు మరియు మూడు క్లాజులు, మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. మంత్రి గారు అబ్కారీ ఆంధ్రప్రదేశ్ అబ్కారీ సవరణ బిల్లు ఇరవై ఐదును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
Honorable Speaker, sir, I request to move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, మరీ నీరసంగా అంటున్నారు సార్. వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. ఇప్పుడు లఘు చర్చ, షార్ట్ డిస్కషన్. ఇది అగ్రికల్చర్ కదా, డైరెక్ట్
అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి రంగం వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగం. దాదాపుగా అరవై నాలుగు శాతం మంది జనాభా ఈ రంగం పైన ఆధారపడి జీవిస్తున్న విషయం మనందరికి కూడా తెలుసు.
తర్వాత ఎవరు మాట్లాడతారు?
ఈ దేశంలో ఎవరు మాట్లాడినా సరే ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణ అంటే ఆంధ్రప్రదేశ్గా పిలువబడుతుంది.
అందుకే ప్రభుత్వాలు కూడా ఈ రంగం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ రంగంలో అన్ని విధాల ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా సభకి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాలకు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు మాసాలైంది అధ్యక్ష. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అని ఒక టార్గెట్ పెట్టుకొని పదిహేను శాతం వృద్ధి రేటు సాధించాలని చెప్పి ప్రధానమంత్రి గారు ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు అధ్యక్ష. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం మీద ఆ వృద్ధి రేటు సాధించాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకున్నాం.
అగ్రికల్చర్ డిస్కషన్లో ఈవిడ పేరు తెచ్చింది ఎవరెవరు.
ఆ టార్గెట్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదిహేను పాయింట్ నాలుగు ఒక శాతం వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల మీద వృద్ధి రేటు సాధించామని చెప్పి సగర్వంగా చెప్పదలిచాను అధ్యక్ష. ఈరోజు వ్యవసాయంలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం సాధించాం. ఉద్యానవనంలో ఇరవై ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది సాధించాం. పశుసంవర్ధక శాఖలో ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతం సాధించాం. మత్స్యశాఖలో పదహారు పాయింట్ మూడు శాతం వృద్ధి రేటు సాధించామని చెప్పి ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మన రాష్ట్రంలో సాగు విస్తీర్ణం యాభై నాలుగు పాయింట్ మూడు నాలుగు లక్షల హెక్టార్లుంటే అందులో నలభై ఆరు పాయింట్ ఎనిమిది రెండు లక్షల హెక్టార్లలో పంట ఇప్పటికే వేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఎనభై ఏడు శాతం భూమిలో ఇప్పటికే పంట మనం సాగు చేస్తున్నాం. ఖరీఫ్లో మనం ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల హెక్టార్లు, అదేవిధంగా రబీలో కూడా ఏదైతే మనం మిగిలినటువంటి భూమి కూడా సాగు చేసి తొంభై ఐదు శాతం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సాగు భూమిలో పంటలు పండిస్తున్నామని చెప్పి సగర్వంగా మనం ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు వ్యవసాయ రంగం పాత పద్ధతుల్లో చేస్తే వ్యవసాయ రంగానికి ఉపయోగం లేదు అధ్యక్ష. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎప్పటికప్పుడు మనం అవగాహన చేసుకొని తద్వారా ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగం పైన దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు వ్యవసాయ రంగంలో ప్రధానమైనటువంటిది డిజిటలైజేషన్ అధ్యక్ష. అందులో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ పంట కార్యక్రమాన్ని ప్రారంభించింది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఏ రైతు ఏ పంట పండిస్తున్నాడనేది ప్రభుత్వం దగ్గర వివరాలుంటే తప్పనిసరిగా ఆ రైతుకి అన్ని విధాలా మనం ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ పంట కార్యక్రమం తీసుకున్నాం. టెక్నాలజీని పూర్తిగా జోడించాం. ఈరోజు యాంత్రీకరణని ప్రధాన అంశంగా తీసుకున్నాం. దీనికంటే ఒక అడుగు ముందుకేసి ఏఐ కూడా తీసుకొని వ్యవసాయ రంగం మీద పూర్తిగా దృష్టి పెట్టవలసినటువంటి విషయం ఉంది. ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. వ్యవసాయం అంటే ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష భూమి. భూమి సారవంతంగా ఉంటేనే వ్యవసాయం చేయడానికి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని సంపాదించడానికి ప్రతి ఒక్క రైతుకి అవకాశం ఉంటుంది అధ్యక్ష. భూమి బాగుందో లేదో, భూమిలో ఎటువంటి పోషకాహారాలు ఉన్నాయా, పోషకాహారాలు లేకపోతే ప్రభుత్వం నుంచి సప్లిమెంట్స్ ఏవిచ్చి ఆ భూమిని సారవంతం చేయాలనే దానికి ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష భూమిని పరీక్ష చేయాలి అధ్యక్ష. భూమిని పరీక్ష చేసి ఆ భూమిలో ఎటువంటి పోషకాహారాలు ఉన్నాయి, ఇంకా మనం ఏం సప్లిమెంట్ చేయాలనేది ప్రధాన అంశం అధ్యక్ష. దానికి ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత ఇస్తుంది అధ్యక్ష. అందులో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముందు భూమిని పరీక్ష చేస్తే, భూమి పరీక్ష చేసిన తర్వాత ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనేది ప్రధాన అంశం అధ్యక్ష. అందులో భాగంగా రెండు వేల పదిహేను పదహారు కానీ పద్దెనిమిది పంతొమ్మిది కానీ ఒక నూట ముప్పై నాలుగు లక్షల సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇచ్చాం అధ్యక్ష. ఒక చరిత్ర అధ్యక్ష ఇది. మళ్ళీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం పోయాం అధ్యక్ష. ఎంత దౌర్భాగ్యం అంటే ఐదు సంవత్సరాల్లో ఒక్క ఇంచు భూమి కూడా సాయిల్ టెస్ట్ చేయలేదు.